Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఈరోజు telangana ఉద్యమ చరిత్రలో భాగంగా telangana చారిత్రక నేపథ్యాన్ని మనం పరిశీలించబోతున్నాం. దేన్ని పరిశీలిస్తున్నామండి? telangana చారిత్రక నేపథ్యమును మనం పరిశీలన చేస్తున్నాం, అంతే కదనే? రైట్. telangana చారిత్రక నేపథ్యం. మరి ఈ telangana చారిత్రక నేపథ్యంలో రైట్ ఇక్కడ రాస్తున్న చూడు, telangana చారిత్రక నేపథ్యం అనే టా ఏ మంచిగా రాయి, ఇది కల్చర్కి సంబంధించిన టాపిక్. telangana చారిత్రక నేపథ్యం అనే టాపిక్లో మనం చూసుకుంటే ఏం తెలుస్తుంది అంటే, ప్రధానంగా ఇప్పటిదాకా నేను ఏం చూపించిన అంటే telangana ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాల గురించి నేను మాట్లాడినా, అంతే కదా. అంటే telangana ప్రాంతంలో పది జిల్లా, తొమ్మిది జిల్లా, ఎనిమిది జిల్లాలు, తొమ్మిది జిల్లాలు, తర్వాత ముప్పై ఒక్క జిల్లాలు, తర్వాత ముప్పై మూడు జిల్లాలు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినా కదా. ఇప్పుడు telangana సమాజంలో ప్రధానంగా మనకేం కనిపిస్తాయి అంటే ఈ యొక్క కులాలు ఏ విధంగా ఆవిర్భవించినాయి అనే అంశాన్ని మనం చూద్దాం. ఓకే, telangana సమాజంలో మనకు కులాలు అనేటివి ఏ విధంగా ఆవిర్భవించినాయి అనే అంశాన్ని మనం చూడాలి. telangana సమాజంలో ఏం కనిపించినాయి అంటున్నా, కుల వ్యవస్థ ఎలా ఆవిర్భవించింది, ఏ వ్యవస్థ అంటున్నా, కుల వ్యవస్థ అనేది ఎలా ఆవిర్భవించింది అని చెప్తున్నా. ఫస్ట్ ఈ సమాజము అనేది నాలుగు వర్ణాలుగా విభజితమైనది అంటున్నా. telangana సమాజం శాతవాహనుల కాలంలో నాలుగు వర్ణాలుగా విభజితమైనది అంటున్నా. ఈ సమాజము అనేది ఎన్ని వర్ణాలుగా విభజితమైనది అంటే నాలుగు వర్ణాలుగా విభజితమైనది అంటున్నా. ఆ నాలుగు వర్ణాలు ఏమిటి అంటే, రైట్, ఇది ఎవరి కాలంలో? శాతవాహనుల కాలములో. శాతవాహనుల కాలములో telangana సమాజం నాలుగు వర్ణాలుగా విభజితమైనది అంటున్నా. అంటే ఈ telangana సమాజము అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇగో ఇది మన యొక్క దక్షిణ భారతదేశము అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నామంటే ఇది మన దక్షిణ భారతదేశము. ఈ దక్షిణ భారతదేశము అనేది ఒకప్పుడు ఎవరు పరిపాలించినారు అంటే ఈ ఏరియాను శాతవాహనులు అనేవాళ్ళు పరిపాలించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు పరిపాలించినారు అంటున్నామంటే ఈ ఏరియాను శాతవాహనులు అనేవాళ్ళు పరిపాలించడం జరిగింది. మరి ఈ ఏరియాను శాతవాహనులు పరిపాలిస్తున్నప్పుడు ఇక్కడ ఎన్ని వర్ణాలు ఉన్నాయి అంటే నాలుగు వర్ణాలు కనిపించాయి. ఆ నాలుగు వర్ణాలు ఏమిటి అంటే, ఒకటి బ్రాహ్మణులు, ఏమంటున్నా? రైట్, ఇక్కడ కొంచెం ఇక్కడ తీసుకోండి అమ్మా. రైట్, ఏమంటున్నామండి? బ్రాహ్మణులు అని చెప్పి పిలుస్తున్నాం. ఈ శాతవాహన సమాజంలో ఎన్ని వర్ణాలు ఉన్నాయి అంటే నాలుగు వర్ణాలు ఉన్నాయి. అందులో ఒకటి బ్రాహ్మణులు, రెండోది వచ్చేసి క్షత్రియులు. ఏమంటున్నా? క్షత్రియులు అంటున్నా. ఓకే, మూడోది వచ్చేసి ఏమంటున్నాము అంటే వైశ్యులు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. సార్ ఏమంటున్నాం సార్? వైశ్యులు. వైశ్యుల తర్వాత కనిపించేది ఎవరు సార్? శూద్రులు అనేవాళ్ళు మనకు కనిపించడం జరుగుతుంది. ఎవరు కనిపిస్తున్నారు సార్? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేవాళ్ళు ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నా. మరి ఇతర దేశాలలో కనుక చూసినట్లయితే ఈ వర్ణ వ్యవస్థ ఉందా? ఎస్, మన యొక్క భారతదేశంలోనే వర్ణ వ్యవస్థ కనిపించిందా? మరి ఇతర రాజ్యాలలో కూడా వర్ణ వ్యవస్థ ఉందా అనే అంశాన్ని మనం చూద్దాం. భారతదేశంలో ప్రధానంగా ఈ యొక్క వర్ణ వ్యవస్థ అనేది ప్రామాణికమైనది. ఓకేనా? ఒక వ్యక్తి యొక్క గుర్తింపు అనేది దేని ఆధారంగా లభిస్తుంది? ఒక వ్యక్తికి గుర్తింపు భారతదేశంలో దేని ఆధారంగా లభిస్తుంది అంటే వర్ణము ఆధారంగా లభించడం జరుగుతుంది. భారతదేశంలో వ్యక్తి యొక్క గుర్తింపు ఎలా లభిస్తుంది అంటే వర్ణము ఆధారంగా భారతదేశంలో వ్యక్తి యొక్క గుర్తింపు అనేది లభించడం జరుగుతుంది. మరి ఈ వర్ణ వ్యవస్థ గురించి ఏ వేదంలో పేర్కొన్నారు అంటే ఈ వర్ణ వ్యవస్థ గురించి ఏ వేదంలో పేర్కొన్నారు? రైట్, వర్ణ వ్యవస్థ గురించి ఏ వేదములో పేర్కొన్నారు అంటే ఈ వర్ణ వ్యవస్థ గురించి ఏ వేదంలో పేర్కొన్నారు అంటే ఋగ్వేదములో. ఏం సారు? ఋగ్వేదములో ఈ వర్ణ వ్యవస్థను గురించి పేర్కొన్నారు అంటున్నా. సార్ ఏ వేదంలా? ఈ యొక్క ఋగ్వేదములో వర్ణ వ్యవస్థ గురించి మొదటిసారిగా పేర్కొన్నారు అని చెప్తున్నా. సార్ ఏ వేదంలో? ఋగ్వేదంలో ఏం పేర్కొన్నారు? ఈ యొక్క వర్ణ వ్యవస్థ గురించి పేర్కొన్నారు. ఋగ్వేదములోని పదవ మండలంలో, ఈ యొక్క ఋగ్వేదంలో మొత్తం పది మండలాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఈ పదవ మండలంలోనే పదవ మండలంలో పురుష సూక్తం అనే అంశంలో, ఏ అంశంలో? పురుష సూక్తం అనే అంశంలో చతుర్వర్ణ వ్యవస్థ గురించి పేర్కొన్నారు అంటున్నా. పురుష సూక్తం అనే అంశంలో దేని గురించి పేర్కొన్నారు అంటే ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ గురించి పేర్కొనడం జరిగింది అంటున్నా. దేని గురించి పేర్కొన్నారు అంటున్నా? చతుర్వర్ణ వ్యవస్థను గురించి పేర్కొన్నారు అని చెప్తున్నా. ఓకే, అంటే వీళ్ళు ఏ విధంగా పేర్కొన్నారు అంటే బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వాడు బ్రాహ్మణుడు, భుజాల నుండి జన్మించిన వాడు క్షత్రియుడు, తొడల నుండి జన్మించిన వాడు వైశ్యుడు, పాదాల నుండి జన్మించిన వాడు శూద్రుడు అని చెప్పి ఇలా చతుర్వర్ణ వ్యవస్థను గురించి దీంట్లో ప్రస్తావించడం జరిగింది. ఏమన్నారండి? బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వారు ఎవరు అన్నారండి? బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వారు బ్రాహ్మణులు అని చెప్పారు. బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వారు ఎవరంటున్నామండి? బ్రాహ్మణులు. ఓకే, నెక్స్ట్ ఈ యొక్క ఇకపోతే ఇంకా ఏమంటున్నామంటే బ్రహ్మ యొక్క భుజాల నుండి జన్మించిన వారిని, భుజాల నుండి జన్మించిన వారిని ఏమంటున్నాము అంటే క్షత్రియులు అని చెప్పి పిలిచారు. ఏమని పిలిచినారు సార్? క్షత్రియులు అని చెప్పి పిలిచినారు. నెక్స్ట్ ఇకపోతే తొడల నుండి జన్మించిన వారు, తొడల నుండి జన్మించిన వారిని ఏమంటున్నారు అంటే వైశ్యులు అని చెప్పి పిలిచారు. ఇకపోతే పాదాల నుండి జన్మించిన వారిని ఏమన్నారు అంటే ఈ పాదాల నుండి జన్మించిన వారిని ఏమన్నారు అంటే శూద్రులు. ఏమన్నారు? శూద్రులు అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. సార్ ఏమని పిలిచినారు సార్? శూద్రులు అని చెప్పి పిలవడం జరిగినది అని చెప్తున్నా. ఇగో ఈ విధంగా మనకు వర్ణ వ్యవస్థ గురించి ఇగో ఇట్లా మనకు ఋగ్వేదంలో పేర్కొన్నారు. ఋగ్వేదంలో ఎన్ని మండలాలు ఉంటాయంటే పది మండలాలు ఉంటాయి. మరి ఋగ్వేదంలోని పదవ మండలంలో గల పురుష సూక్తం అనే అంశంలా, ఋగ్వేదంలోని పదవ మండలంలో గల పురుష సూక్తం అనే అంశంలా చతుర్వర్ణ వ్యవస్థను గురించి పేర్కొన్నారు. ఆ చతుర్వర్ణ వ్యవస్థ అంటే ఏమిటి అంటే బ్రహ్మ యొక్క నోటి నుంచి జన్మించిన వారు బ్రాహ్మణులు, భుజాల నుండి జన్మించిన వారు క్షత్రియులు, తొడల నుండి జన్మించిన వాళ్ళు వైశ్యులు, పాదాల నుండి జన్మించిన వారు శూద్రులు అని చెప్పి ఇక్కడ మనకు నాలుగు వర్ణాలను తీసుకొచ్చినారు. ఈ వర్ణాలు అనేటివి మనకు తొలివేద కాలములో జనించినవి అంటారు. కానీ తొలి వేద కాలంలో వర్ణ వ్యవస్థ లేదు అని చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉంటాం. మన వేద కాలం నుండి వర్ణ వర్ణ వ్యవస్థ ప్రారంభమైనది. ఈ వర్ణ వ్యవస్థ అనేది రాజరికపు యుగాలలో మౌర్యుల కాలంలో కూడా కొనసాగింది. అనంతరం శాతవాహనుల కాలంలో కూడా కొనసాగింది. మరి telangana సమాజంలో శాతవాహనుల కాలంలో వర్ణ వ్యవస్థ ఉంది, ఇక్ష్వాకుల కాలంలో వర్ణ వ్యవస్థ ఉంది, విష్ణు కుండినులు, ముదిగొండ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు వీరి కాలంలో వర్ణ వ్యవస్థ అనేది కనిపిస్తూ ఉంది. వర్ణ వ్యవస్థ telangana సమాజంలో ఏ ఏ రాజవంశీల కాలంలో కనిపించింది? శాతవాహనులు, అవు సార్ శాతవాహనుల కాలంలో. నెక్స్ట్ ఇక్ష్వాకుల కాలంలో ఏం సార్? ఇక్ష్వాకుల కాలంలో ఏమంటున్నామంటే ఇక్ష్వాకుల కాలంలో. నెక్స్ట్ విష్ణుకుండినుల కాలంలో ఏమంటున్నామంటే విష్ణుకుండినులు వీరి కాలంలో. నెక్స్ట్ ముదిగొండ చాళుక్యుల కాలంలో ఏమంటామంటే ముదిగొండ చాళుక్యుల కాలంలో. ఓకే, నెక్స్ట్ వేములవాడ చాళుక్యుల కాలంలో ఏమంటున్నామండి? వేములవాడ చాళుక్యుల కాలంలో మనకేం కనిపించింది అంటే ఈ వర్ణ వ్యవస్థ అనేది కనిపించడం జరిగింది. మరి ఈ ప్రాచీన telangana చరిత్ర అంతా వర్ణ వ్యవస్థ ఉంది. కానీ మధ్యయుగమునకు వచ్చేసరికి అంటే కాకతీయుల కాలములో మనకు ఏం కనిపించింది? కాకతీయుల కాలంలో మనకేం కనిపించింది అంటే telangana సమాజంలో ఈ వర్ణ వ్యవస్థ నుంచి ఈ వర్ణ వ్యవస్థ నుండి మనకు ఏమి ఆవిర్భవించినది అంటే ఈ కాకతీయుల కాలంలో వర్ణ వ్యవస్థ నుంచే కుల వ్యవస్థ అనేది ఏర్పాటైంది. ఏ ఏ వ్యవస్థ ఏర్పాటైంది అంటున్నామండి? కుల వ్యవస్థ అనేది ఇక్కడ ఏర్పాటవ్వడం జరిగింది అంటున్నాం. కాకతీయుల కాలంలో వర్ణ వ్యవస్థ కాస్త కుల వ్యవస్థగా ఆవిర్భవించింది. రైట్, ఇప్పుడు క్వశ్చన్ అడగవచ్చు, telangana ప్రాంతంలో కులాలు ఎప్పుడు ఆవిర్భవించినాయి? telangana ప్రాంతంలో కుల వ్యవస్థ కులాలు ఎప్పుడు ఆవిర్భవించాయి అన్నప్పుడు కాకతీయుల కాలములో కులాలు ఆవిర్భవించాయి. ఎవరి కాలములో? కాకతీయుల కాలంలో ఏం ఆవిర్భవించినాయి? కులాలు ఆవిర్భవించినాయి అని చెప్పుకోవచ్చు. Okay, right. ఇప్పుడు ఈ కుల వ్యవస్థను మనం మాట్లాడుకుంటే మరి ఎవరెవరు ఏ కులముగా ఆవిర్భవించినారు అనేది కూడా చూడాలి. ఎవరెవరు ఏ కులముగా ఆవిర్భవించినారు అన్నప్పుడు నేనేమంటాను అంటే ఫస్ట్ ఇక్కడ బ్రాహ్మణుల పేరు రాస్తున్నాను.
ఎవరి పేరు రాస్తున్నాను? బ్రాహ్మణులు. సార్ మంచిగా రాయండి సార్. సార్ ఇక్కడ ఎవరు సార్ వీళ్ళు? బ్రాహ్మణులు. ఇది ఒక వర్ణముగా ఉండేది. ఈ వర్ణము కాస్త ఇక్కడ ఏమైనది అంటే కులముగా ఆవిర్భవించబోతుంది అంటున్నాం. బ్రాహ్మణులలో రెండు వర్గాలు ఉంటాయి. బ్రాహ్మణులల్లో రెండు వర్గాలు ఉంటాయి. గ్రా బ్రాహ్మణులలో ఉన్నటువంటి రెండు వర్గాలు ఏమిటి అంటే, ఒకటి సార్ చెప్తారా నేను చెప్పాలా? రైట్. ఒకటి ఏమంటున్నాము అంటే ఈ బ్రాహ్మణులలో రెండు వర్గాలు, ఒకటి వైదికులు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? వైదికులు అని చెప్తున్నాం. రెండోది వచ్చేసి నియోగులు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? వైదికులు ప్లస్ నియోగులు అని చెప్పి ఇక్కడ రెండు వర్గాలు కనిపించినాయి. వైదికులు అంటే ఎవరు? ఈ యొక్క వైదికులు అంటే ఎవరు అన్నప్పుడు చూద్దాం. ఇక్కడ వైదికులు అంటే వైదిక మత సాంప్రదాయాలను అనుసరించేవారు. ఏ సాంప్రదాయాలను అనుసరించేవారు అంటున్నా? వైదిక మతం యొక్క సాంప్రదాయాలను అనుసరించే వారిని అనుసరించిన వారిని వైదికులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మరి నియోగులు అంటే ఎవరు? రాజదర్బార్లలో ఉద్యోగులుగా నియమించబడిన వారిని మనం ఏమన్నాము అంటే నియోగులు అని చెప్పి పిలవడం జరిగింది. ఏమంటున్నామండి? రాజదర్బార్లల్లా ఉద్యోగులుగా నియమించబడిన వారిని, రాజదర్బార్లల్లా ఉద్యోగులుగా నియమించబడిన వారిని ఏమన్నారు అంటే నియోగులు అని చెప్పి పిలవడం జరిగింది. అంటే వీళ్ళెవరు అంటే యొక్క రాజ ఉద్యోగులుగా కొనసాగిన వారు, రాజ దర్బార్లలో ఉద్యోగులుగా కొనసాగినటువంటి వ్యక్తులు, వారిని ఏమన్నాము అంటే నియోగులు అని చెప్పి పిలిచినాం. మరి ఇక్కడ ఈ వైదికులల్లా ఈ వైదికులల్లా రెండు మతాలు ఆవిర్భవించినాయి. ఈ వైదికులల్లా మళ్ళీ ఏం జరిగింది అంటే రెండు మతాలు ఆవిర్భవించినాయి అని చెప్పి మాట్లాడుతున్నాం. వైదికులల్లా ఎన్ని మతాలు వచ్చినాయి అంటున్నా? రెండు మతాలు ఈ వైదికులల్లో మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. సార్ ఎన్ని మతాలు కనిపిస్తున్నాయి వైదికులల్లా? రెండు మతాలు ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఆ రెండు మతాలు ఏమిటి అన్నప్పుడు ఒకటి వైష్ణవులు అని చెప్తున్నా. ఒకటి ఏమంటున్నామండి? వైష్ణవులు అని చెప్తున్నా. మరొకటి ఏమంటున్నామంటే స్మార్తులు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? స్మార్తులు అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటేమో వైష్ణవులు అన్నాను, మరొకటేమో స్మార్తులు అని చెప్పినాను. మరి వైష్ణవులు అంటే ఎవరు, స్మార్తులు అంటే ఎవరు? వైష్ణవులు అంటే ఎవరు అంటే విష్ణువును పూజించేవారు.
ఏమంటామంటే విష్ణువును పూజించే వారిని నేను వైష్ణవులు అని చెప్పి పిలుస్తున్నాను. ఎవరిని పూజించే వారిని? విష్ణువును పూజించే వారిని నేను ఏమంటున్నాను అంటే వైష్ణవులు అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? వైష్ణవులు అని చెప్పి పిలుస్తున్నాం. మరి స్మార్తులు అంటే ఎవరు అంటే శివభక్తులుగా పేర్కొంటున్నాం. ఈ యొక్క స్మార్తులు అంటే ఎవరు అంటే శివుని పూజించేవారు. ఎవరిని? శివుణ్ణి పూజించే వారిని మనం ఏమంటున్నాము అంటే స్మార్తులు అని చెప్పి పిలవడం జరుగుతుంది. సార్ ఎవరిని పూజించేవారిని? శివుడిని పూజించే వారిని ఏమంటున్నాము అంటే స్మార్తులు అని చెప్పి పిలుస్తున్నాం. ఇట్లా ఈ బ్రాహ్మణ వర్ణంలో ఏమొచ్చినాయి? వైదికులు, నియోగులు అని రెండు వర్గాలుగా ఏర్పడ్డారు. ఈ వైదికులు అనే వాళ్ళు ఏం చేసినారు అంటే రెండు ఈ యొక్క మతాలుగా విభజితమైనారు. వాళ్ళు వైష్ణవులు, స్మార్తులు. ఇందులో ఇప్పుడు నియోగులు కూడా మళ్ళీ ఇన్వాల్వ్ అవుతారు. ఓకే, వాళ్ళు వృత్తి ధర్మం ప్రకారం రాజదర్బార్లో ఉద్యోగులుగా కొనసాగుతూ మళ్ళీ వైష్ణవము, స్మార్తము అని చెప్పి రెండు వర్గాలుగా వాళ్ళు విడిపోయారు. ఇలా విడిపోయిన తర్వాత వీళ్ళు అందరు రాజదర్బారు ఉద్యోగులుగా కొనసాగుతారా? నో, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఉద్యోగాల్లో కొనసాగుతారు. మరి ఇప్పుడు ఏం జరిగింది? ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఉద్యోగాలలో కొనసాగినారు. దీని ఫలితము వాళ్ళు వివిధ ప్రాంతాల్లో నివసించేవారు. ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వివిధ ప్రాంతాలలో నివాసం ఉండేవారు. ఏమంటున్నామంటే వివిధ ప్రాంతాల్లో వీళ్ళు నివాసం ఉండేవారు అంటున్నాం. వీళ్ళు వివిధ ప్రాంతాల్లో నివాసం ఉండేవాళ్ళు. వాళ్ళు నివసించిన ప్రాంతాలను ఆధారంగా చేసుకొని, వీళ్ళు నివసించిన ప్రాంతాలను ఆధారంగా చేసుకొని బ్రాహ్మణులలో కులాలు అనేటివి ఆవిర్భవించాయి. ఏం ఆవిర్భవించినాయి? కులాలు అనేటివి ఏర్పాటైనవి అని చెప్తున్నా. ఏం ఏర్పాటైనవి అధ్యక్ష? కులాలు అనేటివి ఇక్కడ ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్తున్నా. మరి ఇక్కడ కనిపించినటువంటి కులాలు ఏమిటి? రైట్, బ్రాహ్మణులు కాకతీయుల కాలంలో కనిపించినటువంటి కులాలు ఏమిటి అనే ముచ్చటను మనం కొన్ని చూద్దాం. మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి కులాలు ఏమిటి అంటే ఈ యొక్క వేగినాటి బ్రాహ్మణులు, ఏమంటున్నామంటే వేగినాటి బ్రాహ్మణులు. నెక్స్ట్ ఇంకేమన్నారు అంటే వెలమనాటి బ్రాహ్మణులు అని చెప్పినారు.
ఓకే, వేగినాటి బ్రాహ్మణులు, వెలమనాటి బ్రాహ్మణులుగా వాళ్ళు విభజితమైనారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎలా విభజితమైనారు అంటున్నా? వేగినాటి బ్రాహ్మణులు, వెలమనాటి బ్రాహ్మణులుగా వాళ్ళు విభజితమైనారు. సో ఇక్కడ బ్రాహ్మణులు అనేవాళ్ళు వివిధ కులాలుగా విభజితమైనరు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. Okay right. వాళ్ళు వైదికులు అని, నియోగులు అని చెప్పి మనకు కనిపించారు. వాళ్ళు శివభక్తులు, వైష్ణవ భక్తులుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ దక్షిణ ప్రాంతంలో మరి వైష్ణవులను ఏమని పిలిచినారు, ఈ యొక్క శివభక్తులను ఏమని పిలిచినారు? ఇంతకుముందు ప్రీవియస్ పేజీ కదా, రైట్. ఈ వైష్ణవులను ఏమని పిలిచినారు అంటే ఇక్కడ వీళ్ళను, ఈ యొక్క వైష్ణవులను ఏమన్నారు అంటే దక్షిణ భారతదేశంలో వీళ్ళను ఏమని పిలిచేవాళ్ళు అంటే వైష్ణవులు అంటే అల్వార్లుగా పిలిచేవాళ్ళు అంటున్నాం. ఏ విధంగా పిలిచేవాళ్ళు? అల్వారులు అని చెప్పి పిలిచేవాళ్ళు. మరి ఈ స్మార్తులను ఏమని పిలిచేవాళ్ళు అంటే, ఈ స్మార్తులను ఏమని పిలిచేవాళ్ళు అంటే నయనారులు. ఏమని పిలిచేవాళ్ళు? నయనారులు అని చెప్పి వీళ్ళను పిలిచేవాళ్ళు అని చెప్తున్నాం. సార్ ఏమని పిలిచినారు అంటున్నా? అలవార్లు, నయనార్లు అని చెప్పి వీళ్ళను పిలవడం జరిగినది అని చెప్పి కూడా నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎవరిని పిలిచినాం అధ్యక్ష? ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను. ఇట్లా బ్రాహ్మణులు వివిధ కులాలుగా మనకు ఆవిర్భవించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. అయితే వీళ్ళు telangana ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక కులాలలో, ఈ కుల వ్యక్తిగత శ్రేణులలో వీళ్ళు మొదటి స్థానాన్ని ఈ బ్రాహ్మణులు యొక్క పొందడం జరిగినది అంటున్నాం. ఏ స్థానాన్ని పొందినారు అంటున్నా? మొదటి శ్రేణి వాళ్ళుగా వీళ్ళను మనం గుర్తించడం జరుగుతుంది. బ్రాహ్మణులు ఏ శ్రేణిలో ఉండేవాళ్ళు అంటున్నా? మొదటి శ్రేణిలో ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు మనకు కనిపించినారు అని చెప్తున్నాం. ఎవరు కనిపించినారు అంటే బ్రాహ్మణులు అనేవాళ్ళు మొదటి శ్రేణిలో కనిపించ ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు ఏ శ్రేణిలో కనిపించారు అంటున్నామండి? మొదటి శ్రేణిలో ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు మనకు కనిపించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకే, ఈ బ్రాహ్మణుల తర్వాత అంటే చూడండి, జనరల్గా యూరోప్ కంట్రీలకు పోతే ఒక వ్యక్తి యొక్క గుర్తింపు ఎలా లభిస్తుంది అంటే తను సంపాదించిన సంపదను ఆధారంగా చేసుకొని. అంటే వాడు ఎన్ని వేల రూపాయల టీషర్ట్ వేసిండు, ఎన్ని వేల రూపాయల వాచ్ పెట్టిండు, ఎన్ని లక్షల రూపాయల ప్యాంట్ వేసిండు, వాడు వాడే మొబైల్ ఎంత, వాడి యాక్సరీస్ ఎంత, ఇలా ఇలా వాడిని క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే డబ్బు ఆధారంగా వాడు వాడే కార్ ఏంటి, వాడు ఉండే విల్లా ఏంటి, రాంచీలో ఉంటుండా, విల్లాలో ఉంటుండా, హౌస్లో ఉంటుండా, చిన్న ఫ్లాట్ ఫ్లాట్లో ఉంటుండా, పెంకుటిల్లో ఉంటుండా, ఇవన్నీ చూస్తారు. ఒక వ్యక్తికి ఇతర విదేశాలలో తను సంపాదించిన డబ్బు ఆధారంగా చేసుకొని రెస్పెక్ట్ ఇస్తారు. కానీ మన భారతదేశంలో ఒక వ్యక్తికి రెస్పెక్ట్ అనేది ఎక్కడ లభిస్తుంది అంటే కులమును ఆధారంగా చేసుకొని లభిస్తుంది. సో ఇక్కడ బ్రాహ్మణులు అనేవాళ్ళు మొదటి స్థానాన్ని పొందడం జరుగుతుంది అని చెప్తున్నాం. సో ఈ విధంగా మన telangana సమాజంలో కులాలు అనేటివి ఆవిర్భవించడం జరిగింది అంటున్నాం. ఓకేనా? రైట్.